నమస్తే సత్య గారు.
నమస్తే.
ఏంటి మీ బాధ ఏంటి అసలు? ఇప్పుడు వచ్చి మీరు దగ్గర దగ్గర చాలా అంటే చాలా మందిని వీళ్ళందరినీ తీసుకుని వాళ్ళకి ఏదో ప్రమోషన్ చేయడం కానీ, వాళ్ళతో ఈ ఇంటర్వ్యూలు చేయించడం కానీ ఇవన్నీ చేస్తున్నారు. రైట్, బాగానే ఉంది. కానీ మీరు మీరు మీ మీ అంతటి మీరు కేసు పెట్టి చేయించడం ఏంటి నాకు అర్థం కాదు కుర్చీ తాత మీద.
ఎందుకంటే ఆయన నాకు బూతులు తిట్టాడు. అమ్మ నా బూతులు తిట్టాడు. నన్ను తిడితే ఓకే, ఇంకా మా మదర్కి అందరికీ తిడుతుండు. ఇంకా నేను ఓర్వలేకపోయాను. పోలీస్ స్టేషన్కి వెళ్ళి కుర్చీ మడత పెట్టించేసాను, లోపల వేయించేసాం.
అసలు ఆయన ఎందుకు మీరు ప్రమోట్ చేయాలని చెప్పని మీకు అనిపించింది?
సాయి అని అక్కడ కృష్ణకాంత్ పార్క్ దగ్గర ఒక అబ్బాయి ఉంటాడు, సాయి డబ్బా పెట్టుకుంటాడు అబ్బాయి. ఆ అబ్బాయి అంటించాడు ఈ బురద నాకు. ఒకరోజు మా ఇంటికి వచ్చి ఇలా కుర్చీ తాత అని ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయనకి ఇల్లు లేదు, వాకలు లేదు, ఎవరు లేరు, పార్కులోనే పండుకుంటాడు సత్య. ఇప్పుడు మీ టీం ఉంది కదా, Uppal Balu టీము, మీ టీంలో ఏదైనా ఛాన్స్ ఇవ్వండి అని చెప్తే అప్పుడు మేము ఇంటికి తీసుకొచ్చి దయతలిచి ఆయనకు స్నానం చేసి ఫుడ్ పెట్టి, ఆయన actual T B patient, T B patient ఎవరు అలౌ చేయరు.
Okay.
ఆయన నేనే హాస్పిటల్కి తిప్పి అంతా చేసి ఆయన ఇంత చేశాను. మా నా మా టీంలోకి వచ్చినాక ఆయన యాభై అరవై వేలు సంపాదించుకున్నాడు.
డెబ్బై వేలు.
డెబ్బై వేలు, ఒక ముప్పై వేలు నలభై వేలు దాకా తాగేశాడు. ఈయన దగ్గర ఎంత ఉన్నా తాగేస్తున్నాడు అని చెప్పి నేనే అక్షరాల ముప్పై మూడు వేల రూపాయలు క్యాష్ పట్టుకెళ్ళి అలా ఆవిడకి ఇచ్చాను నేను. ఇగో అమ్మ మీరు ఇదైనా కనీసం తినండి అని చెప్పేసి. ఆయన నేను ఎస్ఎస్ తమన్ గారు మ్యూజిక్ డైరెక్టర్ దగ్గర తీసుకెళ్ళి గుంటూరు కారంలో డైలాగ్ ఉంది కదా, కుర్చీ మడత పెట్టి అది కూడా పెట్టించాం.
అవును.
దానికి ఏదో లక్షల్లో కోట్లు ఇచ్చామంటున్నారు.
మరి ఇచ్చారన్నారు ఇప్పుడు.
ట్వంటీ థౌజండ్ ఇచ్చారు తమన్ గారు.
మరి మనోడే చాలా మనోడు చాలా ఇంటర్వ్యూలో లక్ష రూపాయలు ఇచ్చారమ్మా నాకు అని చెప్పని చెప్పడం కూడా జరిగింది. మరి
ఆయన మీద లక్షలు సంపాదించుకున్నానని చెప్తున్నాడు. ఆయన ఏమైనా అమరీష్ పురియా, ఓంపూరియా, నసీరుద్దీన్ షా, రాజనాల, నాగభూషణమా, కోట శ్రీనివాసరావా, లేకుంటే కైకాల సత్యనారాయణ? ఆయనకి ఎవరండి ఇస్తారు లక్షలు? చెప్పండి ఒక్క మాట.
మరి ఇప్పుడు వాళ్ళని ఏం చేశారు మరి?
నేనేం చేయడం ఏంటండి, ఆయన మీద కేసు పెట్టాను, లోపల వేయించాను. ఇప్పుడు ఆయన ఎక్కడున్నాడో తెలియదు, నేను ఎక్కడున్నానో తెలియదు. ఎవరు బతకాలి బతుకుతున్నాం అంతే. అయితే పోలీసులు తీసుకెళ్లారు లోపలికి, తీసుకెళ్ళి లోపల వేశారు. వేసినాక ఎందుకు అట్లా వైజాగ్ సత్యం మీద నువ్వు ఇట్లా బూతులు మాట్లాడుతున్నావు ఏంటి? కొన్ని ఇంటర్వ్యూల్లో సుమన్ టీవీకి ఆర్టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో వైజాగ్ సత్య నాకు దేవుడు, గాడ్ గిఫ్ట్ అన్నావు. వైజాగ్ సత్య పరిచయం కాకముందు నేను పావలా ఫేమస్, ఇప్పుడు వైజాగ్ సత్య ఫేమ పరిచయం అయ్యాక నేను రూపాయి ఫేమస్ అయ్యాను, నాకు ఫుడ్ పెడుతున్నాడు, నాకు బట్టలు ఇస్తున్నాడు, నా కన్న కొడుకు కంటే ఎక్కువగా చూసుకుంటున్నాడు అని మాట్లాడిన వ్యక్తి ఈరోజు లంగా దొంగ అని ఎందుకు అంటున్నావు అని అడిగితే, నాకు యూట్యూబర్స్ క్వార్టర్ పోసి ఇట్లా మాట్లాడిస్తారు, ఇది నా తప్పు కదా, ఆయన దేవుడు అండి, ఆయన నేను వదులుకోనండి అని చెప్పాడు. అది మీకు ప్రూఫ్తో పాటు ఉన్నాయి ఇక్కడ.
అంటే ఇప్పుడు ఆ, మీరు ఎవరినైనా చేరదీశారంటే వాళ్ళు మీ దగ్గర ఉంచుకోరా? అట్లా తర్వాత వాళ్ళ పని అయిపోయిన తర్వాత వదిలేస్తారు అట్లా? మరి మీరు అట్లా వదిలేశారు కాబట్టి అట్లా బయట తిరిగి అట్లా చేశాడు మరి.
మేము వదిలేలేదండి, మా టీంలో ఉంచుకున్నాము. ఆయనకు ఒక దురాశ కలిగింది. ఆయన ఏమంటుండు, మహేష్ బాబు నా డైలాగ్ పెట్టుకుండు గుంటూరు కారంలో మూడు వందల కోట్లు సంపాదించిండు, ఇప్పుడు నాకు మహేష్ బాబు గారి ఇంటికి తీసుకెళ్ళు, నాకు ఒక జూబ్లీహిల్స్ ఇల్లు ఇప్పించు అంటుండు.
అది జరగని పని కదా అది.
ఓకే.
సో వద్దననే నా మీద కక్ష కట్టిండు అంతే, అంతకుమించి ఏం లేదు.
ఉమ్.
ఆయన పోలీసులకి ఇచ్చిన వాంగ్మూలం కూడా మీకు వినిపిస్తా ఇప్పుడు నేను.
ఓకే, మీ దగ్గర ఉన్న ఆధారాలు?
ఖచ్చితంగా ఉన్నాయి, ఎందుకుండవు.
ఉమ్.
ఇదిగోండి పోలీసులు అడిగిన ప్రశ్నకు ఆయన చెప్పిన సమాధానం. నా కొడుకు ఇప్పుడే ఫోన్ చేస్తాం.
ఎస్ఆర్ టీవీ వాళ్ళు నాకు నిన్న ఒక క్వార్టర్ తాగిపించి అన్యాయంగా పాపం వైజాగ్ సత్యతోని వైజాగ్ సత్యను కించపరిచి మాట్లాడిపించిండ్రు. అతను నా కొడుకుతో సమానం, నన్ను అన్ని విధాలా ఆదుకుంటాడు, అన్ని చూసుకుంటాడు, ప్రతి విషయాన్ని పట్టి పట్టి అడుగుతాడు. తింటావా, తాగుతావా, పంటవా, పక్కేయాలనా. ఒకవేళ నేను ఇంటికి పోక తన దగ్గర పోతే ఆ రాత్రి కూడా వండుతాడు. ఒకవేళ పదకొండు కానీ రాత్రి భోంచేయ బాబాయ్ అని. చాలా మంచి మనిషి. అటువంటి వ్యక్తిని బ్లేమ్ చేసడం, చేసి మాట్లాడడం ధర్మం కాదు ఎవరికి కూడా. ఎవరికి సాయం చేసే గుణం ఉంది వైజాగ్ సత్య గారికి. అతనితో నేను వైజాగ్ పోతున్నా పండుగకు, ఒక నాలుగు రోజులు అక్కడ రిలాక్స్ అయిపోతా.
ఓకే, ఇప్పుడు మరి ఇప్పుడు ఈ కుర్చీ తాతగారు అయితే మాత్రం మీతో ఆ, మీ గురించి ఇట్లా మాట్లాడడం జరుగుతుంది.
చాలా.
మళ్ళీ ఇప్పుడు ఆయన మళ్ళీ మీ టీంలో తీసుకునే అవకాశం ఉందంటారా?
అస్సలు లేదండి, ఇంకా అసలు లేదు.
ఆ?
నేను ఆయన టీంలో తీసుకుంటే వీళ్ళు నన్ను బయటకు గెంటేస్తారు.
ఉమ్.
చెప్పు తెగుతుందా? లేదు, ఆయన ఏంటంటే తిన్నింటి వాసాలు లెక్క పెట్టే రకం.
ఉమ్.
ఏదంటే ఒక తండ్రి వయసులో ఉన్నాడని తీసుకొచ్చాము. తర్వాత చాలా మంది అంటున్నారు ఆయన్ని యూజ్ చేసుకున్నామని.
ఉమ్.
ఒకసారి నా ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయండి, this is Vizag Satya అని. నేను పెద్ద పెద్ద లెజెండ్స్, నంది అవార్డులు, ఫిలింఫేర్ అవార్డులు, నేషనల్ అవార్డులు, పద్మశ్రీలు, పద్మభూషణలు, పద్మవిభూషణలు, దాదాసాహెబ్ ఫాల్కే, అంతవరకు ఎందుకు, ఆ ప్రపంచంలోనే అతి పెద్ద అవార్డు ఆస్కార్ అవార్డు వచ్చిన వాళ్ళ ఇంట్లో కూడా నేను వీడియోస్ చేసుకుంటాను.
అవును.
అది నా రేంజ్, నా ర్యాంకు.
ఉమ్. ఉమ్.
ఇలాంటి చిన్నపాటి వాళ్ళని యూజ్ చేసుకోవాల్సిన కర్మ నాకు పట్ల.
ఉమ్.
ఏదో ఒక తండ్రి వయసులో ఉన్నాడని భోజనం పెట్టిన అంతే.
ఉమ్.
మీకు మరీ అంత డౌట్ ఉంటే this is Vizag Satya అని ఒక యూట్యూబ్ ఇది ఓపెన్ చేయండి, ఇన్స్టాగ్రామ్.
మీ- మీరేగా అవకాశం కూడా ఇప్పించింది మరి ఆయనకి.
ఆయనకి ఇప్పించానండి, ఆయనకి చాలా చేశాను.
ఉమ్.
ఆయనకి ఆయనతో ఒక షార్ట్ ఫిల్మ్ కూడా తీసాం, మీరు చూసే ఉంటారు.
ఉమ్.
గుంటూరు కారం సాంగ్ పెట్టి ఎక్కడ అక్కడ మణికొండ ల్యాంకో హిల్స్ దగ్గర తీసుకెళ్ళి చేశాం.
ఉమ్. అవును అవును రైట్.
అది కూడా two point five three million వ్యూస్కి వెళ్ళింది.
సూటే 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 చేసి తీసుకెళ్లారు.
వాళ్ళతో కూడా డబ్బులు ఇప్పించాను.
ఉమ్.
ఇంతకుముందు ఆయనకి ఏం ఇన్కమ్ ఉందండి, లక్షలు సంపాదించారు అంటున్నారు.
ఉమ్.
కృష్ణకాంత్ పార్కులో ఎవరో ఒక బీడీ ఒక టీ కూడా ఇవ్వడానికి దిక్కులేదు ఆయనకి.
ఉమ్.
మరి అంతవరకు ఎందుకు? ఇప్పుడు మేము వదిలేసి ఆల్మోస్ట్ నెల రోజులు అయింది, ఎన్ని లక్షలు సంపాదించాడు మీడియా ముందు బయట పెట్టమనండి.
ఉమ్.
మేముంటేనే ఆయనకి ఏదైనా అవకాశం, లేకపోతే ఆయన ఎవరు పట్టించుకుంటారు చెప్పండి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు నేను వదిలేసి నెల రోజులు అవుతుంది.
అవును.
మాతో ఆయన ఉన్నది కూడా ఖచ్చితంగా నెల రోజులే. ఆ నెల రోజులు అరవై డెబ్బై వేలు సంపాదించుకున్నాడు.
ఉమ్.
ముప్పై నలభై వేలు తాగేసాడు. వాళ్ళ ఆవిడకి నేనే ఇంటికి వెళ్ళి ముప్పై మూడు వేలు ఇచ్చా లెక్క పెట్టి మరి.
ఓకే.
సో ఇప్పుడు మా మాతో విడిపోయినాక ఆయన ఏం సంపాదించుకున్నాడు? రూపాయి కూడా సంపాదించుకోలేదు.
ఓకే.
నేను ఎక్కడో ఎవరో చెప్తున్నారు కృష్ణకాంత్ పార్క్ దగ్గర ఎవరికో పది రూపాయలు ఉంటే ఇవ్వండి టీ తాగుతాను అని అంటుండంట.
ఉమ్.
ఆయన అట్లా ఎలిగేషన్స్ బ్లేమ్ చేస్తున్నాడు, కానీ చాలా రాంగ్ అది.
ఉమ్. ఇప్పుడు తప్పు అయిపోయిందని చెప్పి ఒప్పుకుంటున్నాడు కదా, మరి ఇప్పుడు ఏమైనా మీరు ఏమైనా ఎక్స్క్యూజ్ చేసేది ఏమైనా?
అస్సలు ఏం లేదండి, ఎక్స్క్యూజ్లు ఏం లేదు, అంత పెద్ద మాట వద్దు. కానీ ఆయన బ్రతుకు ఆయన బతుకుతాడు, నా బ్రతుకు నేను బతుకుతాను.
ఉమ్. ఉమ్.
నా ఇంటికి వచ్చినాక ఆయన బాగుపడ్డాడా ఏంటనేది ఆ వీడియో చూస్తే మీకు అర్థమైపోద్ది.
అంతే.
మురికి బట్టలు వేసుకునే వ్యక్తికి మంచి సూట్లు బూట్లు వేయించాను.
ఉమ్.
ఆయన లైఫ్లో ఎప్పుడు బూట్ వేసుకోలేదు.
ఉమ్.
అవును.
బూట్ వేయించా, బ్లేజర్ ఎప్పుడు వేయలేదు, బ్లేజర్ వేయించా, సాంగ్ చేపించా, ఆయనకి స్నానం చేపించా, ఆయనకి దగ్గుతుంటే బ్లడ్ పడుతుంది, హాస్పిటల్ తీసుకెళ్ళి మంచి ట్రీట్మెంట్ చేయించా, అన్నీ చేయించా నేను ఏ టు జెడ్.
సాంగ్ కూడా చేపించారు. హ్మ్. ఇప్పుడు ఆ ఖర్చులన్నీ కూడా మీరు పెట్టుకున్నారా?
ఆయనేమో కొన్ని ఉప్పల్ వాళ్ళు, కొన్ని నేను, కొన్ని సినిమా వాళ్ళు, మా ఏ ఇంటర్వ్యూలో చెప్పలేదు, ఎక్స్క్లూజివ్ చెప్తున్నాను.
ఆ ఖర్చులన్నీ మీరు పెట్టు ఓకే. చెప్పండి.
ఆయన ఏంటంటే ఒకసారి పరారైపోయి వెళ్ళిపోయినాడు ఎక్కడికో. అంటే ఒక ప్రముఖ హీరో, ఆ పేరు నేను ఆయన ఫ్యాన్, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ నేను, మా ఇద్దరం కూడాను.
అవును. హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ గారిని తిడితే ఆ అభిమానులు వచ్చి తుక్కు తుక్కు కొట్టారంట.
హ్మ్.
కొడితే భయపడిపోయి వరంగల్ అటు సైడ్ నాలుగుకొండ పారిపోయిండు, కనిపించలేదు పది రోజులు. నాకు ఎవరో ఫోన్ చేసి ఇట్లా మురుకు బట్టలతో ఇక్కడ వరంగల్ రైల్వే స్టేషన్లో పండుకున్నాడు అంటే మేము కారు వేసుకొని వెళ్ళి గుంటూరు కారం టీం మేము వెళ్ళి ఆయన తీసుకొచ్చాము.
హ్మ్.
ఒక స్టార్ హోటల్లో రూమ్ తీసి ఆయనకి స్నానం చేసి కొత్త బట్టలు రిలయన్స్ ట్రెండ్స్లో, అంత ఖరీదైన బట్టలు ఆయన ఎప్పుడు వేసి ఉంటాడు.
హ్మ్.
Two thousand eighteen hundred pant, sixteen hundred shirt, three hundred towel, మళ్ళీ ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ చెప్పులు, నాలుగు నాలుగు వేలు ఎంత అయినాయి చిల్లర.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి మం నాతో ఉంటే మంచి బట్టలు వేసేవాడు, మంచి ఫుడ్ తినేవాడు. ఆయన చెప్తున్నాడు కదా, మిడ్ నైట్లో కూడా నాకు ఆకలి వేస్తుందంటే నేను అన్నం పెట్టిన.
అవును. హ్మ్.
ఆ లక్షలు సంపాదించుకున్నాడు అంటే మీరు ఉన్నారండి ఇప్పుడు సోషల్ మీడియాలోనా, హిట్ టీవీలో మీరు ఒక యాంకరు, సీనియర్ యాంకరు, ఏమొస్తాయండి సోషల్ మీడియాలో ఏమి ఇస్తారు చెప్పండి మీరు?
అవును. హ్మ్. హ్మ్. అవునండి.
పోనీ లక్షలు సంపాదించుకున్నాడంటే ఆయన ఏమైనా సినిమాల్లో యాక్ట్ చేశాడా, టీవీ సీరియల్లో యాక్ట్ చేశాడా, లేకపోతే సంతూర్ సోపు, కోల్గేట్ సోపు, రిన్ సబ్బుల్లో ఏమైనా చేశాడా ఆయన బ్రాండ్ అంబాసిడర్గా?
హ్మ్. అవును.
ఎక్కడ నుండి ఇన్కమ్ ఏది? లక్షల్లో సంపాదించాలంటే అతను ఏమైనా మూవీస్ పేరు ఇస్తే అని చెప్పాలి, ఇగో ఈ మూవీలో యాక్ట్ చేశాను, ఇంత రెమ్యూనరేషన్ ఇచ్చారని. నేను క్లియర్గా కరెక్ట్గా చెప్తున్నాను కదా, ఎస్ఎస్ తమన్ గారు ఇరవై వేలు ఇచ్చారని ఆయన కూడా చూస్తారు కదా.
అవును.
ఎస్ఎస్ తమన్ గారు టీంతో నేను ఇప్పటికీ మాట్లాడుతున్నా, గుంటూరు కారం టీంతో నేను ఇప్పటికీ మాట్లాడుతున్నాను. మంచి పని చేసామన్నారు గుంటూరు కారం టీం అందరూ, అని లోపల నుంచి మంచి పని చేసామన్నాడు.
హ్మ్.
ఒక కేసీఆర్ అన్నాడు, ఒక కేటీఆర్ అన్నాడు, ఒక కవిత అనే ఆడదాయని కూడా చూడడు, ఒక పవన్ కళ్యాణ్ అని చూడు, ఒక చిరంజీవి గారు అని చూడు, బిగ్ బాస్ నాగార్జున అని చూడడు.
హ్మ్. హ్మ్.
నోటుకి ఎవరు వస్తే వాళ్ళని ఇష్టం వచ్చినట్టు తిడతాడు, తప్పు కదండి.
హ్మ్. అంటే ఇయన్నీ తాగినప్పుడే చేస్తున్నాడా?
ఏమనంటే నేను వరంగల్ డాన్ అంటాడు, వరంగల్ బిచ్చగాడు ఆయన, వరంగల్లో అడక తినేటోడు, ఆర్టీసీ బస్సులో అడక తినేటోడు.
హ్మ్. హ్మ్.
నేను వరంగల్లో డాన్ను, నేను నాలుగు మటలు చేశాను, నేను జైలుకి వెళ్ళి వచ్చానని సొల్లు చెప్పుకుంటాడు అంతే, ఏం లేదు అంతకుమించి ఏం లేదు.
హ్మ్. ఓకే.
మా ఇంటికి వచ్చి మా ఇంటి మీద కూడా రాళ్ళు ఇస్తే మా అద్దాలన్నీ పగిలిపోయినాయి.
హుహు.
అవి కొన్ని మీడియా ఛానల్ వాళ్ళు కవరేజ్ కూడా చేశారు.
ఓకే.
చాలా సైకో అండి అతను, మరి ఎందుకు అలాగ అయ్యాడో నాకు తెలియదు. కానీ ఇప్పుడైతే ఆయనకి నాకు సంబంధం లేదండి.
హ్మ్. హ్మ్.
ఆయన ఎక్కడున్నా కానీ హ్యాపీగా ఉండాలి, మేము ఎక్కడున్నా కానీ హ్యాపీగా ఉండాలి. ఆయనకి మాకు ఏ సంబంధం లేదు, ఆయన వచ్చినా మేము తీసుకోం.
హ్మ్. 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 మీ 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 టీమ్ తరపు నుంచి బాలు గారు ఏమంటారు? ఆయన కూడా వెంకటేశ్వర అదే.
ఈయనే కదా టీం హెడ్ నడిపించేది నేను, కాకపోతే ఈయన పేరు మీద ఉంటుంది.
అదే. అదే అండి. నమస్తే అండి బాలు గారు.
నమస్తే అండి.
ఎలా ఉన్నారు?
ఫైన్.
ఆ! ఏంటి మరి కుర్చీ తాతను గురించి ఏంటి అసలు మీరేమనుకుంటున్నారు మీ టీం గురించి?
అంటే ఈయనను తీసుకొ అంటే మా ఇప్పటివరకు మేము టెన్ ఇయర్స్ అయితుంది. పది సంవత్సరాల నుంచి గ్రూప్ మెయింటైన్ చేసినాం. గ్రూప్‌లో మొత్తం మూడు వందల అరవై మంది ఉంటారు. ఇప్పటివరకు ఇన్ని సంవత్సరాలు మేము యూట్యూబ్‌లో చాలా వీడియోలు చేసినా, ఎన్ని షోలు చేసినా గానీ ఎప్పుడు మా గ్రూప్‌లో ఇలాంటి గొడవలు, కొట్లాటలు ఎప్పుడు రాలేదు. ఇక కుర్చీ తాత అనేసి ఈయనది పార్క్‌లో ఉంటే ఒకరోజు తీసుకొచ్చి గ్రూప్‌లో పెడదాం, మనతో పాటు తిప్పుకుందాం అంటే, ఈయన ఎవరు సత్య ఎందుకు తిప్పుకుంటున్నావు, నీకు అవసరం ఏముందంటే, ఆ కుర్చీ మడత పెడితే ఇన్‌స్టాగ్రామ్‌లో రీల్ బాగా రీల్స్ ఫెయిల్ అయితే చాలా మంది నేను కూడా చేస్తా దానికి. చేస్తే సరేలే మనతో పాటు ఉంటారు కదా అని చెప్పి ఇంకా ఆ సత్య రూమ్‌లో వస్తే నేను బట్టలు ఇప్పించిన, అన్నం పెట్టిన, మందు తెప్పించాను, సిగరెట్లు తెప్పించాను, మంచిగా చూసుకునేవాడు అన్నట్లు. బాగా మాతో ఉన్నందుకు ఒక డెబ్బై వేలు దాకా సంపాదించుకున్నాడు. డెబ్బై వేలు సంపాదిస్తే వాళ్ళ భార్యకు ఒక థర్టీ ఫైవ్ థౌసండ్ ఇచ్చాము. మిగతా ఈయన కోటర్కి దాపెట్టుకోవడానికి వాడు వైన్ షాప్ కాడ ఒక ఫ్రెండ్ ఉంటా, ఆ ఫ్రెండ్ దగ్గర దాపెట్టుకుని అక్కడ తాగేవాడు. ఇక ఏమైనా ఇంటర్వ్యూ పోతే రెండు వేలు ఇస్తారంటే తాత ఇంటర్వ్యూ ఇస్తామంటే ఇస్తా అని చెప్పి ఇంటర్వ్యూ తీసుకెళ్ళేది. తీసుకొని కుర్చీ మీద కూర్చుని పది నిమిషాలు ఇంటర్వ్యూ ఇచ్చినాక మీరు నాకు ఎంత అమౌంట్ ఇస్తున్నారు? Two thousand. Two thousand ఇంతసేపు నేను ఇవ్వను, నేను చాలా బిజీ, అందరు నా దగ్గరికే రావాలి, ఇంకొక వెయ్యి ఇస్తే ఇంకా పది నిమిషాలు ఇస్తారు, ఇట్లా టార్చర్ పెట్టేవాడు. తాత వాళ్ళు ఇరవై రెండు వేలు ఇచ్చినప్పుడు రెండు వేలు ఇస్తారు. అలా నువ్వు డిమాండ్ చేయడానికి నువ్వు పెద్ద రాజమౌళివా, పెద్ద పూరి జగన్నాథ్వా, పెద్ద అంబానీ కొడుకువా, ఏమో కేటీఆర్ కొడుకువా అని తిట్టినా నేను ఒకరోజు సీరియస్ తిట్టినా.
ఉమ్. ఉహు.
మీరు లేకుంటే బతికే లేదు, వైజాగ్ సత్య నువ్వు లేనిది నా జీవితం లేదు, నా లైఫే లేదు, నాకు దేవుడు భక్తుడు టెంకాయలు కొడతాను అన్నాడు.
ఉమ్.
అలాంటి ఆయన మేము మంచిగా చూసుకుంటే మాకు ఎన్న పూసి కుడితే మేమేమనుకున్నాం పిచ్చి పిచ్చిగా మాట్లాడదని చెప్పి మేము కేసు పెట్టాము, పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి వార్నింగ్ ఇప్పించాము. ఇక ఇప్పుడు ఆయన ఎక్కడ ఉంటుండా ఏం చేస్తున్నా మాకు తెలియదు, ఆయన గురించి మాకు సంబంధం లేదు. కుర్చీ తాతకు మా గ్రూప్కి ఎలాంటి సంబంధం లేదు, ఆయన ఎక్కడున్నా మాకు అవసరం లేదు, ఆయనకి ఏం జరిగినా మాకు సంబంధం లేదు, సత్య కూడా సంబంధం లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఓకే పద్దాకా ఆయన గురించి మా దగ్గర మాట్లాడొద్దు, ఆయన అసలు ఆయన ఆయన మేము మర్చిపోయాం, ఆయన ఎవరో మాకు తెలియదు.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఒకవేళ మీ మీ టీంలోకి వస్తారంటే మీరేమంటారు?
మా టీంలోకి వస్తే నేనే సత్యం తీసేస్తా, ఎందుకంటే టీం నాది కానీ నేను గ్రూప్ నాది, జస్ట్ ఆయన మెయింటెనెన్స్ చేస్తాను, ఎందుకంటే నేను బిజీ ఉంటా కాబట్టి ఎవరైనా తొలగించాలన్నా ఎవరైనా గ్రూప్లో తీసుకోవాలంటే గ్రూప్లోకి రావాలంటే
ఉమ్. అవును. ఉమ్. ఏంటిది తొడిగించడం ఏంది?
జాయిన్ చేయాలండి,
జాయిన్ తొలగించ జాయిన్ చేయాలన్నా
ఓకే. Right right.
తొలగించాలన్నా, రిమూవ్ చేయాలన్నా.
రిమూవ్ చేయాలన్నా ఈయన చూసుకుంటాడు.
Okay okay okay.
నేను కూడా రిమూవ్ చేస్తాను కొంతమందిని. నేను అంత గ్రూప్ ఆలోచించి మా మూడు వందల అరవై మందిని భరించాలంటే అరుస్తుంటారు, వీడియోలు పెడుతుంటారు, ఫోటోలు పెడతారు, అంతమందిని భరించలేను.
Um.
ఈయనంటే కొంచెం చూసుకుంటాడు. ఏమైనా కొట్లాడే గొడవలు ఉంటే అప్పుడు నేను ఎంటర్ అయ్యి సమాధానం ఇస్తాను అందరికీ, ఏ మిగతాప్పుడు ఈయన చూసుకుంటాడు.
Um. Um. ఓకే అండి. ఓకే సత్య గారు, thank you.
thank you అండి. అందరికి ఇంకోసారి చెప్తున్నాము, కుర్చీ తాత కోసం ముందు నన్ను అడగండి.
Okay okay.
ఆయన ఎవరు నేనెవరు, ఆయన ఏదో జరిగింది ఏదో జరిగిపోయింది, అది మా దురదృష్టం.
Um.
అప్పటికి బాలు వద్దు అన్నాడు, వద్దు ఆయన ఫేస్ చూస్తే చాలా డేంజర్ ఉంది అన్నావు కదా బాలు, తీసుకోవద్దు మన గ్రూప్లో కంటే, ఫోన్లో తండ్రి వయసులో ఉన్నాడని నేను కనికరించాను.
Um.
జాలి చూపించినందుకు అన్నం పెట్టినోడికి సున్నం పెట్టాడు ఆయన. ఆ విషయం అందరికీ తెలుసు.
Um.
ఇక ముందు ఆయనకి మాకు ఎటువంటి సంబంధం లేదండి. మా మా ఈవెంట్ మా ఈవెంట్ లేవో మా షూటింగ్ లేవో మేము చూసుకుంటాం.
ఆయనకి ఏమైనా కూడా సత్యకు సంబంధం లేదు.
Um.
ఆయనకి మాకు సంబంధం లేదు. ఆయన ఎక్కడున్నా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం.
Okay okay thank you అండి బాలు గారు, thank you అండి
Thank you,
Thank you అండి, లవ్ you అండి.
సత్య గారు.
love you అండి.
<laughs> ఓకే.